Chinnu వాళ్ళ Boyfriend ఇద్దరు మాట్లాడుకుంటున్నారు బాయ్. సడన్ గా చూసిన అయితే చూడు, ఏదో బైక్ మీద బైక్.
అరే రైట్, చలో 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 చలో, अब मेरे समझ में आ गया. ఆహా Chinnu
Chinnu ఆరే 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 ఆరే.
ఏది Chinnu బాయ్? Chinnu ఏమైతే నాకు మడదలు అవుతుంది, మడదలు.
చిన్నగా ట్రై చేయను, పిచ్చి కుత్తంది ఇంకా పూకులో Chinnu.
తప్పు తప్పు.
ఏయ్ అట్లా అనొద్దు.
వీడు సుల్లేస్తా చెప్పాల.
ఏయ్
అవేం మాటలురా, అవేం మాటలురా.
ఆట
పండు పండు జ్యోతిష్యం చెప్తాంట బాయ్.
ఇగో నీతోనే ఆడుతుంది Chinnu.
ఈ జన్మకి కర్రీ చేయను అది కాదు తెంగి.
లవ్ చేయా అంటావు, లవ్ చేస్తున్నా అంటావు, నా మరదలు అంటావు, మళ్ళీ భవి నీ మరదలు అంటావు.
పట్టుకో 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 పట్టుకో.
ఇదే బాయ్ బాత్ కరో. సరే
వచ్చిన బాయ్ వచ్చిన స్పాట్కి. ఇక్కడ Chinnu వాళ్ళ Boyfriend ఇద్దరు మాట్లాడుకుంటున్నారు బాయ్. సడన్ గా చూసిన అయితే చూడు, ఏదో బైక్ మీద బైక్.
ఏమ్రా
చూడు బాయ్, చూడు బాయ్. నేను ఇంకా పోలే, దగ్గర కూడా పోలే, దూరం నుంచి వీడియో కాల్ చేస్తున్నా. ఏంది అసలు ఇది? చూడు బాయ్, చూడు బాయ్.
బాయ్ देखो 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 Chinnu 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 నాన్న
క్యా
అదే వాళ్ళ లవర్ వాళ్ళ లవర్తో మాట్లాడుతున్నా.
देखो जी, अच्छा देखो जी.
कौन कौन Chinnu?
Chinnu ఇంకా వాళ్ళ Boyfriend అంట.
है వాళ్ళ Boyfriend ఏం చేస్తాడు?
రికార్డింగ్ చేయి బాయ్, స్క్రీన్ రికార్డింగ్.
ఆత ఇది ప్రైవసీ మూవ్ ఉంటుంది కదా చూడు.
కోన్ ఏ కోన్ వీడియో కాల్ ఎవరు చేసారు?
ఈ లడ్డు లడ్డు.
ఎవరు?
లడ్డు లడ్డు
నువ్వేం చేస్తున్నారా ఆడ?
రీల్ రీల్ కని వచ్చినన్నా.
ఎవరెవరు రాలు?
నేను మా ఫ్రెండ్స్ వచ్చినాము, సడన్ గా చూసేటప్పుడు ఉంది.
ఏ Chinnu అనుకుంటున్నా, క్లారిటీ తెలుసుకో మళ్ళీ ఆడికి వచ్చినాక మళ్ళా రే ఇది ఆడకదరా.
ఏంది అసలు షాక్. ఇదన్నా మన స్పాట్ అన్నా, మనం ఈ ఆపోజిట్ లో తీసాం కదా రీల్స్ అప్పుడప్పుడు అక్కడ.
అరే రైట్, చలో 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 అబ్బాయికి సమజ్ में आ गया. ఆహా Chinnu
Chinnu ఆరే ఆరే ఆరే.
ఉమ్.
ఏ పాపం కాదు శాపం పెట్టాలి ఇప్పుడు రడు. బాయ్
పైసలు పెడితే
పాపం నే బయట బయట పాపం కాదు శాపం అని చెప్పాలి ఇక డైరెక్ట్. అస్సలు కాదు నాయమే ఆ పాట పాడాలి ఇప్పుడు.
అసలేం తోచదు నాకు.
నిజం Chinnu Boyfriend ఉన్నాడా?
దానికి Boyfriend ఉన్నాడా?
ఆ ఏసీ పుల్లగా
అది తింటదా, తని పంటదా, అవన్నీ నేను వినుకుంటా కూర్చుంటా. కేసా బాయ్ బుల్లా
ऊपर ऊपर वो है देखो बटन. हाँ वो
గైస్ ఇదా గైస్
గాయస్ కాదు గాయస్, Chinnu Chinnu నాన్న Chinnu
Chinnu దొరికిందిరా. టిల్లుగాడు ఉంటే బాగుండ్రా. బాయ్ క్యా బోల్తే
నేను ఇరికిస్తాను
ఆడు ఈ రోజే ఇంటికి పోయాడు.
ఇల్లు అయితే మజా ఆతే. రుక్ రుక్ అప్పుడు క్యా కర్తే దేఖేంగే. అరే
ఏమైతుంది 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 ఏమంటుండే
నీకు ఎందుకురా నొప్పి? నువ్వు లవ్ చేస్తావా?
ఏంది Chinnu బాయ్?
ఏమైతుంది?
Chinnu ఏమైతే నాకు మడదలు అవుతుంది, మడదలు. నా మనసు తీసుకున్న మడదలు అది.
ఎవరు?
Chinnu
మొడ్డగిరి Chinnu
మళ్ళా భవి భవి నీ కామపూక నీ కామంతంగా.
భవి Chinnu ఇద్దరిని పెళ్లి చేసుకుంటా, పండుని చూసుకుంటూ ఉండిపోతా.
ఏట్రా మళ్ళీ చెప్పు.
భవి Chinnu పెళ్లి చేసుకుంటా, పండుని చూసుకుంటూ బతికేస్తా.
నేను మట్టికి నీకోసమే చివరి వరకు బతికేస్తా.
ఎందుకే రేపు మాటలు
కానీ పండు పండు చిన్నోడు మళ్ళా.
చిన్నోడు ఎప్పుడు చిన్నోడే బాయ్, ఎప్పుడు అజయ్ అజయ్నే.
ఏ మెల్లవోని నువ్వే
బాయ్? మెల్ల కాదు బాయ్, దెంగేస్తారు వాళ్ళు.
కాదు, నీకెందుకు అంత ఆత్రం?
అరే
నువ్వు లవ్ చేస్తున్నా కాదు, Chinnu లవ్ చేస్తున్నా
నేనేమంటున్నా బాయ్, నా అంత
ఆ సీట్ అట్లే వేసిన పాపం. అరే బాయ్ బాయ్ బ్రేక్ నగిరి.
నగిడతా మీరు టెన్షన్ చలా చలావు.
చిన్నగా డ్రైవ్ చేయి నువ్వు. పిచ్చి కుత్తాను దెంగ పూకులో Chinnu
తప్పు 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 చంపలేసు చంపలే.
ఏ అట్లా అనద్దు.
వీడు సుల్లేస్తా చెప్పాలని.
ఏ
అవేం మాటలురా, అవేం మాటలురా.
నీ అమ్మ నీ వేషం, నీ బట్టలు, నీ మాటలు, నీ అక్కందెంగా నువ్వు.
హరిమో హరిమో
బయటికి దిగినాక ఒకరు బాక్ చేస్తారు.
కానీ బాయ్ బాధ అవుతుంది బాయ్ నాకు.
కాదు, నీ వసీకర్ ఎవరు నిన్ను చేసినవాడు
బాయ్
ఈడే
అంటే?
వశీకరణ వశీకరణ చేసేస్తా, వశీకరణ వశీకరణ.
ఏ మీ ఇద్దరేంది bye?
ఏ sorry, your not my property.
కాదు బాయ్,
చెయ్యి,
వద్దు.
చేతిలో చెయ్యి, మంచి మాట చెప్తా, జ్యోతిష్యం చెప్తా.
ఆడిందిరా నీతోని ఆట అజ్జు బాయ్.
పండు జ్యోతిష్యం చెప్తాంట బాయ్.
ఇగో నీతోనే ఆడుతుంది Chinnu ఆట.
ఈ జన్మకి కర్రీ చేయి నాది కాదు దెంగి.
ఏ గాయస్ చూసారు కదా ఇట్లా భయపడుతున్నావు.
భయమా? అమ్మాయిలు మెసేజ్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు.
గాయస్ అమ్మాయిలు అంటే జర మెసేజ్ చేయరు, అబ్బాయిలు నాకు ఎవరు చేయకూడదు. వద్దు, ఏ అబ్బాయి వద్దు.
వద్దు. పండుగ Boyfriend ఉన్నాడు.
కావాలి.
పండుగ Boyfriend
ఉన్నాడు, అజ్జు ఉన్నాడు.
చిన్న
నాకు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓడే నీ Boyfriend నేను ఎందుకైతా?
నువ్వొకటి, విజయ్ దేవరకొండ ఒకటి.
చాలా మాత్రం.
మరి పాపం చిన్నాడు.
చిన్నోడు my friend.
చిన్నోడేమో నీ దగ్గర ఉన్న, చిన్నోడేమో నీ దగ్గర ఉన్నాడు, Chinnu ఏమో వేరే తోటి ఉంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు బేలా నేనా? బేలా నేనా?
బుల్లా.
నువ్వు బుల్లా.
బుల్లా.
ఇవన్నీ వద్దు కానీ బాయ్ Chinnu పట్టుకున్నావు మాకు.
పట్టుకుని ఏం చేస్తావు?
పూకా.
కాదు, నువ్వు లవ్ చేయా అంటావు, లవ్ చేస్తున్నా అంటావు, నా మడదలు అంటావు, మళ్ళీ భవి నీ మడదలు అంటావు.
Chinnu జనం Chinnu ఈరోజు ఇచ్చేసా చూడు బాయ్.
ఈడ్నే, ఈడ్నే సామ్.
బాయ్.
చూపి, ఆడు చూపి, ఆడు
ఓ దొంగ కొడుకు బాయ్. आज हो गया Chinnu को.
నాకైతే ఫుల్ ఈ రోజు మొత్తం అందరికి దావత్ ఇస్తాను నేను.
आज मारतो मैं Chinnu को.
అమ్మా అమ్మా నీవెన్నలే.
ఏడా?
పండు పండు పండు, ఇట్రా, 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 ఇట్రా. బోలో అచ్చా అచ్చా బోలో బోలో.
మంచిగా అయిందా? మంచిగా అయిందా?
నోట్లో పెట్టినట్టు అయిందా గట్టిగా? అయ్యో క్యారెట్.
దేఖ్ ఉధర్ దేఖ్. ఓ బాయ్ మాట్లాడుతూ
అద్దాలు మీకు.
రే ఆగండి వాళ్ళు వినపడుతుంది.
అవు మళ్ళీ అది నీకు బాధ, మాకు బాధ కాదు. కానీ నువ్వు తెచ్చే దెంగించుకో
బాయ్ వాళ్ళు, బాయ్ వాళ్ళు ఉరుకుతూ ఉరుకుతాం బాయ్.
పట్టుకోవాలి ఎప్పుడు పట్టుతా.
ఇడియట్ పై తెంగింది.
దగ్గర దగ్గర రాని. देखो भाई, देखो भाई, देखो भाई, देखो भाई, देखो भाई, भाई क्या टैलेंटेड है भाई Chinnu. रुको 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 भाई, रुको भाई, रुको भाई, रुको भाई, भाई
బుల్లే బుల్లే బుల్లే.
మేరీ గాడి है जी.
तेरे गाड़ी कैसे लेके आए?
అరే నా బండి ఎట్లా వచ్చిందిరా?
పట్టుకో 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 పట్టుకో.
ఎవరే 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 రే బండి వాడు. బాయ్.
అరే బండి పక్కన.
నా బండి ఎవరు నీకు?
ఏ ఓడరా
పాపం రా, బండి ఎక్కువచ్చుగా చెప్పులేవి.
బంద్ చేయమన్నా బాయ్, ఫస్ట్ బంద్ చేయబా వీడియో నువ్వు.
ఓడు కాదు ఎవరు?
ఏ Chinnu, నా బండి ఎందుకు ఇచ్చినావు?
అరే ఆగు, ఆమెను అడుగు, ఆమె అడుగు ఫస్ట్ నువ్వు. ఆమె
అరే ఫస్ట్ నా బండి ఎందుకు వచ్చిందని చెప్పు.
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయబాయ్ నువ్వు.
నువ్వు
ఎవరు? పత్తి వ్యాపారం మొత్తం ఏం చేస్తున్నావు Chinnu?
పత్తి వ్యాపారం కాదు నా ఫ్రెండ్.
ఏ ఆయన
మాస్కిది బాయ్.
అన్నా వద్దన్నా.
మాస్కుది
అరే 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 అరే
చేయకురా అజయ్, ఫస్ట్ దీంతో మాట్లాడరా.
అరే మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు మరీ గలీజ్గా?
బాయ్
కాదు ఏ ఫేస్ ఎందుకు
ఆయన వదిలేరా.
ఎందుకు ఎందుకు బాయ్?
చూపి బాయ్. ఏ Chinnu గలీజ్గా.
కాదు
వదిలే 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 అజయ్, ఈయనతో మాట్లాడరా ఫస్ట్.
బాయ్ పకడ్ పకడ్.
వదిలే, ఆయన ఏం చేశాడ్రా?
ఏ ఇసుక
కరీబాయ్ చూడదు ఇది రా. అరే
చెప్పులు ఇదే. ఏ చూడు ఏంట్రా ఎన్నో ఎట్లా చేపిస్తుర్రు? ఆడ కూడా రా, నా చెప్పులు ఆడేంది రా. ఏ గాయ్ ఎవరు అబ్బాయి?
ఎందుకు నీకేమైతే అసలు నీకేమైతుంది? ఊరుకుని చేస్తున్నా అప్పటి నుంచి నీకేం
అట్లా నువ్వు ఇప్పుడు నువ్వు మా ఆఫీస్లో ఉన్నావు, నువ్వు అబ్బాయిలు వేసుకుని ఇట్లా రోడ్ల మీద నుంచి నీ ఇష్టమైందే.
అది నా ఇష్టం, నీకెందుకు? నువ్వేం లవ్ చేస్తున్నావు నన్ను?
లవ్ కాదు, ఆఫీస్ తరపు నుంచి ఎట్లుంటావు నువ్వు?
మరేంటి అయితే ఏంది?
మీ తమ్ముడు తెలుసా?
ఆఫీస్ ఎవరు తెలీదు.
చెప్పాలా చెప్పాలా?
ఆడికెందుకు చెప్తావు?
సరే నాకెందుకు అన్నావు కదా.
ఆడికెందుకు చెప్తావు?
అరే మాట్లాడే చూడు ఏమంటుంది.
నువ్వు ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతా అంటే ఏంది విల్లా అనుకుంటాను, ఏంది అనుకుంటాను?
బాయ్ బాత్ కరో. సరే
ఎవరితో ఎవరితో తిరిగినా నేను?
ఏంది కొడుతున్నావు మళ్ళా? ఏంది
ఎవరితో తిరిగినా?
అట్లా తిరగచ్చా మరి? చెప్పేళ్ళు బైక్ ఎవరు తీసుకున్నావు, ఎవరితో తిరుగుతున్నావు నువ్వు?
సైడ్ అయిపోయాక నడుచు చెప్తున్నా. అసలు నీకు ఎవరు చెప్పిండు?
సరే మీ మమ్మీ వాళ్ళతో మాట్లాడు.
కాదు, నాకంటూ పర్సనల్ స్పేస్ ఉండద్దా?
సరే మీ మమ్మీ వాళ్ళతో మాట్లాడు. సరే
మాట్లాడుకోపోయి.
అట్లాంటి స్పేసులు కావాలంటే ఇంటికి పో.
ఎందుకు కొట్లాడుతున్నావు?
మరి అలా అట్లనే కూర్చున్నారు రోడ్ల మీద.
ఇగో నేను రూమ్స్కి వెళ్ళేదాన్ని కాదు, అర్థమవుతుంది. అందుకే సపరేట్గా పోయి మాట్లాడుతున్నా నా ఫ్రెండ్తోని.
అవునమ్మా సరే, ఇంటికాడికి పోయి అలాంటివి చేసుకో.
ఏ ఎక్స్ట్రా దెంగకు అర్థమవుతుంది.
విల్లాలో ఉన్నప్పుడు అలాంటివి చేయకు, అర్థమవుతుందా? ఏం
ఎక్స్ట్రా
సరే ఎవరు అబ్బాయి
నెక్స్టాలు?
దెంగ.
మాట్లాడుతుందా? పిలిపి పిలిపి.
అరే అబ్బాయి ఎవరు చెప్పే, ఎందుకు ఆఫీస్ తీసుకురా కదా?
ఏ వాడు నా ఫ్రెండ్, నీకు ఆల్రెడీ చెప్పినా చందు అని.
ఆఫీస్ తీసుకొస్తే అయిపోతుంది, తుప్పలు ఎంగితే మళ్ళీ మనమాట.
ఆఫీస్కి తుప్పాలా? అదేమో తుప్పాలా?
మళ్ళీ
సపరేట్ అలానే అంటారు మరి.
అసలు ఎవరు ఆడు బాయ్ ఫ్రెండా?
నా ఫ్రెండ్ ఆడు.
అట్లయితే అవుతాడు బాయ్ ఫ్రెండ్. ఫ్రెండ్ అయితే మరి మాస్క్, మరి ఫ్రెండ్ అంటే మరి తీసుకురావచ్చు ఆఫీస్కి.
నాకు ఆడు 8 years నుంచి తెలుసు. ఇప్పుడు ఏంది తీసుకురాను, ఆ ఆఫీస్కి
ఫ్రెండ్
సరే నే ఆఫీస్ గల్లీలో ఎక్కడో ఒకటి ఉండొచ్చు కదనే,
తీసుకురాను.
అంటే పెళ్లి చేసుకో.
నార్మల్గా మాట్లాడుకుంటూ వస్తున్నాం.
ఎందుకున్నారు మీరు?
వచ్చేటప్పుడు గౌసి కనబడ్డాడు. గౌసి కూడా నన్ను దింపేసి వచ్చిండు. వాడే బండి తీసుకొని వచ్చిండు. నాకు చిరాకు లేపకండి, మాకు కూడా
చిరాకు గిరాకు ఎవరికి నేను టిల్లు అని ఫోన్ చేసి మాట్లాడదా.
ఏ ఆగరా నువ్వు అసలు.
టిల్లు ఫోన్ చేస్తావు.
ఏ నీకెందుకు
మాట్లాడతా, నేను మాట్లాడతా.